Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే రీసెంట్లీ మన గ్రంథాలయ పోస్టులకు సంబంధించి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను త్వరగా భర్తీ చేయాలి, వెంటనే భర్తీ చేయాలి అనేటటువంటి నినాదంతో ఇక్కడ ర్యాలీ అయితే చేశారు. I mean ఇక్కడ ప్రధానంగా అందరూ గుమ్మిగూడి ఇక్కడ నిరసన అయితే తెలియజేస్తున్నారు. రెగ్యులర్ నోటిఫికేషన్ లేనందున వయోపరిమితిని నలభై ఏడు సంవత్సరాలకు పెంచాలి, పంచాయతీ పరిధిలో డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేయాలి, దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్నటువంటి సెషన్ను సెస్ను వెంటనే జమ చేయాలి, భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ యొక్క ధర్నాకి చాలామంది అయితే హాజరయ్యారు. ప్రధానంగా ఇక్కడ మనం ఫొటోస్ అయితే చూడొచ్చు. దీని తర్వాత నేను వీడియోస్ కూడా మీకు వినిపిస్తాను, సార్స్ ఏమైతే చెప్పున్నారో అక్కడ పెద్దలు. ఓకేనా? ఇక్కడ మీరు చూడొచ్చు, చాలామంది వచ్చారు, కొన్ని వందల మంది వేల మంది వచ్చారు. ఇక్కడ వచ్చి తమ పేరు నమోదు చేసుకున్నారు, ఎంతమంది మేము ర్యాలీలో పాల్గొన్నామని. అదేవిధంగా ఇక్కడ ప్లకార్డుతో కూడా చాలామంది నిరసన తెలియజేస్తారు. గ్రంథాలయాలకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలి, డివైఎఫ్ఐ ఇంటర్ డిగ్రీ కళాశాల లైబ్రేరియన్ పోస్టులకు నోటిఫికేషన్ తక్షణమే విడుదల చేయాలి అనేటువంటి నినాదంతో ప్రధానంగా ఇక్కడ చాలామంది అయితే అభ్యర్థులు రావడం జరిగిందండి. ఓకే,
లక్షల మంది ఈరోజు ఈ నిరుద్యోగంతో బాధపడుతున్నారు. వీరందరూ భవిష్యత్తుతో కూడినటువంటి విషయం. అందుకనే తప్పనిసరిగా మనం ఈ విషయంలో ఒత్తిడి తీసుకురావాలి. ఖచ్చితంగా విజయం కూడా సాధించాల్సిన అవసరం ఉంది. లేకపోతే భవిష్యత్తు కూడా అంధకారం అవుతుంది. ఇప్పటికే గ్రంథాలయాలు ఎంతో చెప్పారు. చాలా గ్రంథాలయాలు శాఖల నుంచి మొదలు పెడితే జిల్లా గ్రంథాలయాల వరకు అనేక గ్రంథాలయాలు ఈరోజు శిథిలావస్థలో ఉన్నాయి. ఈరోజు కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి వచ్చింది. వీటన్నింటిని బతికించకపోతే మనం ఒక రకమైనటువంటి ఒక అభివృద్ధిని మనం కోల్పోతాము. అందుకనే తప్పనిసరిగా దీన్ని కావాలనుకుంటే ప్రభుత్వం దాన్ని డిజిటలైజ్ చేయండి. ఈరోజు చెప్తున్నారు కదా, ప్రతి గ్రామ పంచాయతీలో ప్రైమరీ స్కూల్ అని చెప్పారు. ప్రతి గ్రామ పంచాయతీలో ఒక ప్రైమరీ డిజిటల్ డిజిటల్ లైబ్రరీ ఎందుకు రాకూడదు అని చెప్పి మేము అడుగుతున్నాం. అంతేకాదు, ఈరోజు ఇదివరకు మనందరం కూడా చదువుకున్నాం కదా, కాలేజీల్లోనూ, జూనియర్ కాలేజీలోను, డిగ్రీ కాలేజీలోను, అట్లాగే హై స్కూల్లో, జిల్లా పరిషత్ హై రెండు లక్షల మంది ఈరోజు.
సకల సౌకర్యాలతో లైబ్రరీ పెట్టాలని డిమాండ్ చేశారు. మా గుంటూరులో రీజనల్ లైబ్రరీ అని ఉంది, ఏసీ కాలేజ్ ఎదురుగా కూలిపోయే పరిస్థితిలో ఉంది. అక్కడ దాదాపు డెబ్బై ఎనభై మంది ఉద్యోగులు పనిచేయాలి, కానీ పది మంది పనిచేస్తున్నారు. ఆ రీజనల్ లైబ్రరీ రెండు ఎకరాల స్థలంలో ఉంది. అక్కడ కూడా గ్రంథాలయం కట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం అలాంటి పాజిటివ్ డిమాండ్స్ తో కూడా ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా మీ డిమాండ్లన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తూ త్వరలోనే కొన్ని పోస్టులైనా ఖచ్చితంగా శాంక్షన్ అవుతాయి అనే నమ్మకం నాకుంది. ఆ మేరకు ఈ ధర్నా దోహదపడుతుందని తెలియజేస్తూ మీ ధర్నాకు మా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.
విన్నారు కదా ఫ్రెండ్స్, మీరే ఆ యొక్క ధర్నాకు సంబంధించి పెద్దలు ఎవరైతే వచ్చినారో వారి యొక్క మాటలు, ఓకేనా. అక్కడ నిరుద్యోగులుగా ఉన్నటువంటి ఆ యొక్క అభ్యర్థుల యొక్క ఆవేదన కూడా ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఈ వీడియోని ముందు వరకు షేర్ చేయండి, మన పెద్దలందరికీ చేరే విధంగా, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళందరికీ, ఓకేనా. ఎలాగైనా ఆంధ్రప్రదేశ్ లైబ్రరీ సైన్స్ నిరుద్యోగులకు సంబంధించి జాబ్ నోటిఫికేషన్ కొన్ని పోస్టులైనా రిలీజ్ చేయాలని చెప్పి ప్రధానంగా విన్నవించుకోవడం జరుగుతుంది.
ఈ ధర్నాని డివైఎఫ్ఐ గాను, పీడిఎఫ్ ఎమ్మెల్సీలు గాను మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. దాదాపు రెండు దశాబ్దాలుగా గ్రంథాలయాల్లో ఖాళీలు భర్తీ చేయలేదు. ఇవాళ జిల్లా గ్రంథాలయాలు కానీ శాఖ గ్రంథాలయాల్లో కానీ ఆ రెండింటిలో కలిపి సుమారు ఆరు వేల పోస్టులు గ్రంథాలయాల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే పాలిటెక్నిక్లు, A P residential school, social welfare residential schools మొత్తం రిటైర్ అయిపోయారు, అవన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. దాంతో పాటు మా డిమాండ్ ఏంటంటే రాష్ట్రంలో ఆరు వేల ఐదు వందల హై స్కూల్స్ ఉన్నాయి. అన్ని హై స్కూళ్ళల్లో కూడా ఒక గ్రంథాలయ పోస్టును క్రియేట్ చేయాలి, గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలి. ఈ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలి. రెండు లక్షల మందికి పైగా నిరుద్యోగులు ఇవాళ సిఎల్ఎస్సి, బిఎల్ఎస్సి, ఎంఎల్ఎస్సి చేసి ఖాళీగా ఉంటా ఉన్నారు. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కొంతమంది వయో పరిమితి ఏజ్ బారైపోయింది. ఆ ఏజ్ కూడా నలభై ఏడేళ్లకు పెంచాలి, ఉద్యోగాలన్నీ భర్తీ చేయాలి. అలాగే ప్రతి గ్రామంలో డిజిటల్ లైబ్రరీ పెట్టాలి, వాటిని నడపడానికి కావాల్సిన సిబ్బంది నియామకం చేయాలి. ఆ విధంగా చేస్తేనే ఈరోజు యూత్ పోటీ పరీక్షలకు వెళ్ళేటటువంటి యూత్ చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. మొన్న డిఎస్సికి సంబంధించి వేలాది మంది లైబ్రరీలో ఉండి చదువుకుని ఈ ఉద్యోగాలకు ఎంపిక కావడం అనేది జరిగింది. అందుకని వెంటనే ఈ పోస్టులు భర్తీ చేసే విధంగా ప్రభుత్వం ఒత్తిడి తెస్తున్నాం. లోకేష్ విద్యామంత్రి, ఆయన గ్రంథాలయాల మంత్రి కూడా ఆయనే. ఆయన వెంటనే స్పందించాలి. కొన్ని గ్రంథాలయాలు చూశాడు ఆయన, సిబ్బంది లేకపోవడం చూశాడు. విశాఖపట్నం పౌర గ్రంథాలయంలో ఆయన వెళ్ళి వాపోయాడు, ఇక్కడ సిబ్బంది లేరని. మరి విశాఖపట్నంలోనే లేకపోతే మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడ ఉంటారు? వెంటనే ఈ పోస్టులన్నీ భర్తీ చేయాలనేటువంటి ఈ డిమాండ్ని మేము సంపూర్ణంగా బలపరుస్తూ శాసనసభ, శాసన మండలి సమావేశాల్లో కూడా మన పీడిఎఫ్ ఎమ్మెల్సీ ద్వారా వాయిదా తీర్మానం ద్వారా దీన్ని మేము ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేస్తాం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఐదు జనవరి నాడు జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తాం. ఎన్ని ఉద్యోగాలు, ఎప్పుడు ఎగ్జామ్లు అవుతాయి, ఎప్పుడు ఇంటర్వ్యూలు అవుతాయి, ఎప్పుడు ఆఫర్ లెటర్ వస్తుంది, చాలా స్పష్టంగా జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేము ఇస్తాం.
వయస్సులు ముదురుతున్నాయి, కుటుంబ ఆర్థిక పరిస్థితులు సన్నగిల్లుతున్నాయి. We want job calendar Lokesh sir. ఈ విధంగా ఫ్రెండ్స్ ప్రధానంగా మనం చూసుకోవచ్చు, ఖాళీగా ఉన్నటువంటి మన ఆంధ్ర రాష్ట్రంలో గ్రంథాలయ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి అనేటటువంటి నినాదంతో ఇక్కడ ప్రధానంగా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జరిగినటువంటి ధర్నాకి చాలామంది మద్దతు అయితే వచ్చింది. ఓకేనా? ఇప్పుడు వీడియో ఈ యొక్క వీడియోస్, ఈ యొక్క ఫొటోస్ అనేటటువంటివి రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం వీటన్నిటి దృష్ట్యా కొన్ని పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి వెంటనే అనేటటువంటి ప్రధానంగా మేమైతే తెలియజేసుకుంటున్నాము. Thank you guys. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ జాబ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ త్వరగా రావాలన్నా కూడా ఇటువంటి మన యొక్క హక్కులు మనమే కాపాడుకోవాలంటే ఇటువంటి ధర్నాలు మనం కూడా పాలు పంచుకోవచ్చు. ఖచ్చితంగా మనకు వాక్ స్వాతంత్రం అనేది ఉంది, మనకు భారత రాజ్యాంగం కల్పించింది. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్తో మరొక వీడియోలో మీ ముందైతే ఉంటాము. అంతవరకు సెలవు. Thank you so much.